Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రథసప్తమి రోజు జన్మ జన్మాంతర దారిద్ర్య బాధలన్నీ పోగొట్టుకోవటానికి గోధుమల దీపాన్ని ఏ విధంగా వెలిగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రథసప్తమి సూర్య భగవానుడి పుట్టినరోజు. రథసప్తమి రోజు ప్రత్యేకంగా స్నానం చేస్తే 7 జన్మల్లో దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. సూర్యుడికి ఇష్టమైనవి జిల్లేడాకులు, సూర్యుడికి ఇష్టమైనవి రేగి పండ్లు. అందుకే రథసప్తమి రోజు 7 జిల్లేడాకులు, 7 రేగి పండ్లు శిరస్సు మీద ఉంచుకొని తలస్నానం చేయాలి. 7 జిల్లేడాకులు 7 రేగి పండ్లు ఉంచుకుంటే 7 జన్మల్లో దరిద్రాలన్నీ తొలగిపోయి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే స్నానం చేసిన తర్వాత ఎవరైనా సరే చిక్కుడు ఆకులో బెల్లం పొంగలి ఉంచి పూజా మందిరంలో నైవేద్యం పెట్టాలి. బెల్లం పొంగలంటే సూర్యుడికి చాలా ఇష్టం, చిక్కుడాకంటే కూడా సూర్యుడికి చాలా ఇష్టం. అందుకే ఇలా తలస్నానం చేసిన తర్వాత ఇంట్లో ఆడవాళ్ళు బెల్లం పొంగల్ తయారు చేయాలి. ఆ బెల్లం పొంగలి చిక్కుడాకులో ఉంచి సూర్య భగవానుడికి ఇంట్లో పూజా మందిరంలో నైవేద్యం పెట్టాలి. సూర్యుడి ఫోటో ఇంట్లో లేకపోయినా కూడా మనసులో సూర్యుడిని స్మరించుకుంటూ చిక్కుడాకులో బెల్లం పొంగలి పూజా మందిరంలో ఉంచి సూర్యుడిని మనసులో స్మరించుకొని నమస్కారం చేసుకోవాలి. అలా నైవేద్యం పెట్టాలి. అలాగే ఈ రథసప్తమి రోజు గోధుమల దీపాన్ని వెలిగిస్తే అష్ట దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. గోధుమలంటే సూర్యుడికి చాలా ఇష్టం కదా. అందుకే ఈ గోధుమల దీపం ఎలా పెట్టాలంటే స్నానం చేశాక ఒక పీట మీద చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గంధం బొట్లు పెట్టి ఆ పీట మీద ఒక గుప్పెడు గోధుమలు పోయాలి. ఆ గోధుమల మీద 2 మట్టి ప్రమిదలు ఒకదానిలో ఒకటి ఉంచి ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 12 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. 12 అంటే ద్వాదశ ఆదిత్యులకు సంకేతం. 12 రూపాలలో సూర్యుడు ప్రకాశిస్తూ ఉంటాడని మనకు పురాణాల్లో చెప్పారు. సూర్యుడికి 12 పేర్లు ఉన్నాయి. అందుకే 12 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా పీటని చక్కగా అలంకరించి పీట మీద ఒక కొత్త వస్త్రాన్ని ఏర్పాటు చేసి ఆ వస్త్రం మీద గోధుమలు పోసి ఆ గోధుమల మీద ప్రమిదలో నువ్వుల నూనె పోసి 12 ఒత్తులు వేసి గోధుమల దీపాన్ని వెలిగించినట్లయితే అష్ట దరిద్రాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే రథసప్తమి సందర్భంగా 2 వస్తువులు దానం చేస్తే నవగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి, నవగ్రహాల అనుగ్రహం సులభంగా కలుగుతుంది. ఆ 2 వస్తువులు ఏంటంటే మొదటిది గొడుగు, రెండోది పాదరక్షలు అంటే చెప్పులు. గొడుగు, పాదరక్షలు ఈ 2 దానం చేస్తే చాలా మంచిది. ఈ 2 దానం చేయలేని వాళ్ళు వీటిల్లో ఒక్కటైనా సరే దానం చేయండి, విశేషంగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే దగ్గరలో నది ఉన్న వాళ్ళు ఎవరైనా సరే రథసప్తమి సందర్భంగా ప్రమిదలో దీపాన్ని వెలిగించి ఉదయం పూట ఆ దీపాన్ని తల మీద ఉంచుకొని నదికి వెళ్ళి ఆ నదిలో ఆ దీపాన్ని విడిచిపెట్టేసేయండి.
మీ ఇంట్లో సభ్యులందరికీ జాతక దోషాలు తొలగిపోతాయి, మీకున్న సమస్త దరిద్రాలు తొలగిపోతాయి, కుటుంబానికి ఉన్న నరఘోష, నరపీడ, దృష్టి దోషం వాటన్నిటి నుంచి కూడా సులభంగా బయటపడచ్చు. అలాగే ratha saptami సందర్భంగా ఒక మంత్రాన్ని చదువుకుంటే సూర్యుడి అనుగ్రహం విశేషంగా కలుగుతుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం పూష్ణే నమః. ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకోండి. ఓం పూష్ణే నమః ఈ మంత్రం చదువుకుంటే సూర్యనారాయణమూర్తి అనుగ్రహం వల్ల సకల శుభాలు కలుగుతాయి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్లో చెప్పబడే వీడియోస్ అన్ని చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.